Hi hi darlings, special ఏంటంటే Golconda Fort with friends full video చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, మర్చిపోకండి, సరేనా? మీ సపోర్ట్ నాకు కావాలా. డన్, వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? బాయ్. జై దురే, say hi to camera.
ఏమని పెట్టారు entry? Hi hi hi. Thumbs up.
Thumbs up.
ఎక్కడికి వెళ్దామా?
నాపా
మీరు కూడా లైఫ్లో చిల్ కావాలంటే గోల్కొండ. అబ్బా చేసిండు వేసేసాడు.
లైఫ్లో చిల్లు కావాలంటే గోల్కొండకు రావాలంట.
వద్దురా రే, మరీ ఎక్కువైంది అనుకుంటా.
నాప మళ్ళీ చెప్పు నాప, వినపడలే డైలాగ్ అప్పుడు.
అరే
కొంచెం గట్టి చెప్పు డైలాగ్.
లేదు వద్దు, ఉండే దానికి సోపోడు ఉంటే దానికి కరెక్ట్.
నాప నీకు బిర్యానీ ఇంకో సర్ప్రైజ్.
ఏమి
పైన చార్మినార్ చూడు,
అరే ఈడికి ఎట్లా తెచ్చి పెట్టిండ్రు?
పైన చూడు.
అప్పుడప్పుడు ఈడికి తెచ్చి పెట్టిండ్రు. అదో పాట ఉంటుందిగా, నలుగురిలో పండబెట్టి పాట, అదే అది వస్తుంది ఎంబడే.
ఏంటి అది ఏం సినిమా ఉందిరా అది?
నేను ఒట్టిగా పోతలేను నలుగురిలో పాడగట్టి
Right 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 right. Balagam Balagam
అది వస్తుంది ఎంబడే. ఇక
హారర్ వెనక హారర్ బ్యాక్ సౌండ్ బ్యాక్ వస్తుంది.
అరే మొన్న ఏదో పాట పాట బాగుంది సాంగ్ అది
నాప చార్మినార్ పైన అలా అలా ఉందా లేదా అడుగు.
కాదు, చార్మినార్ దగ్గర ఏది తెచ్చిపెట్టిండ్రు అంటే కాపీ పేస్ట్ అయింది.
కాదు, ఇది కింద కింద ఎందుకు అంత కొంచెం స్పెషల్ ఉంది?
కాపీ పేస్ట్ ఆడ కాపీ అయినా పేస్ట్ చేసింది.
కొంచెం కొంచెం డిఫరెంట్ కనబడతలే అదెంత?
జూమ్ మొత్తం వచ్చినట్టు కనిపిస్తుంది, కనిపిస్తుంది ఎందుకంటే
దగ్గర పోయి చూస్తే వచ్చి మనం గాడి తిరిగినట్టు తిరిగిపోతే ఏం లాభం? దగ్గర పోయి చూడాలా.
అక్కుపోయి
తాతగాడు ఎంత మందిని హింసిస్తే ఇంత పెద్ద కట్టిటాడు.
వాడు పని
अच्छा नहीं आ रहा, ब्लैक आ रहा।
ఆడేమో చేస్తుర్రు,
ఫోటో దిగుతారు, ఎవ్వరు ఏం చేయరు పా.
ఎక్కడ దిగేందుకు ఇతని ఫోటో అనేసరికి అక్కడ దిగాల్సి వచ్చింది.
నాగప్ప అంటే మినిమం ఉంటుంది.
నలుగురిలో
ఏమయ్యా మీరే?
ఇదేందయ్యా వామ్మో, మామూలు మామూలు తెలివి కాదనిపించింది నాకు ఒక్కసారిగా.
ఇదేంది ఇది బాయ్?
నాపా స్నానం చేయరా.
నాపా స్విమ్మింగ్ పూల్.
ఇది ఓన్లీ ఆమె రాణి కుతుబ్ షా పేరు చేస్తుంది దీంట్లో.
ఇటు చూడు, అది ఓన్లీ కుతుబ్ షా భార్య కన్నట్టు ఇది స్విమ్మింగ్ పూల్.
అంతే కదా. అసలు కుతుబ్ షా పెళ్ళి కదా.
నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు. దగ్గరుండి చూసిన నాకు పెళ్ళి అయిందా లేదా.
ఏడ బాగా అసలు.
సరే.
ఈ స్విమ్మింగ్ పూల్ కోసం.
స్విమ్మింగ్ పూల్ ముందర.
కెమెరాని చూసురుకు లంగ అవుతావు రా మీరే. నాగపసుడు కమన్. పిచ్చ క్లారిటీ వస్తుంది నీ ఫేసు.
వెళ్ళిపోయాయి.
ఏమున్నాయిడా? ఏమి లేవు. బాబీ ఫోకస్ కాదు, ఫోకస్ అండ్ కెరియర్. ఏమిరా? ఎట్లరా ఏం కనబడదు, ఇంత మబ్బు ఉంది. ఎంతమంది కూలీలు వండుకునేటోళ్ళు దీంట్లో. గబ్బిలాలు రే. లోపల ఆటాడుకుంటున్నాయి.
నువ్వు కూడా పోరా.
నాపా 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 ఇట్లా పోతుందా నాపా? అవు గబ్బిలాలు అది.
కాదు, డైరెక్ట్ అంటే రావాల్సిందంట. ఏదన్నా గిన్నెక్కి అడుగు అన్నాడు.
ఇంకా పెద్ద గబ్బిలం నువ్వే.
అది బాగుందిరా. అది నెక్స్ట్ వేసుకుని వచ్చేటప్పుడు వేసుకుంటాం.
అమ్మ, ఈడు చూడు, అది నెక్స్ట్ వచ్చేటప్పుడు వేసుకుందాం అంట. ఎక్కడ ఎన్ని దారులు ఉన్నాయిరా దీంట్లో?
మీదికి ఎక్కురా ఫస్ట్.
చెప్పు.
అడుగురా, బయటికి పోంది అడుగు.
పా ఇట్లే పైగా పోదాం పోదాం.
నువ్వు దీనికి వచ్చిందంటే
హెయిర్ని మెయింటైన్ చేయాలంటే ఒక్కొక్కలో చూడు, నెత్తి ఎన్నికలు చూడు ఎంత చిన్నగా పెట్టారు. అంత నీ బ్యాచ్ నాపాది.
తురుకుల నరకల
ఇదేం ఫిరంగిలా అతకపోయినాయి.
సిమెంట్ ప్యాక్ చేసిన ఫిరంగులు పోయేటప్పుడు వాళ్ళు పలకాల్సింది
ఇది వరకు
వాళ్ళకే.
తిరుపతి మెట్లు ఉన్నట్టున్నాయి. ఇది కూడా స్విమ్మింగ్ పూలేనా?
స్విమ్మింగ్ పూల్ కాదు. అయిపోయింది.
ఏమైనా అబ్బా
ఏమైలేదు ఇంకా.
దమ్ము వస్తుంది. దీనికే దమ్ము వస్తుంది అంటే ఎట్లా?
అయిపోయింది, నీ వల్ల కాదు.
తిరుపతి అయితే కష్టం, ఇక పోయలేను కాబట్టి సరిపోయింది. తిరుపతి అయితే పడిపోతాను కింద అనే.
నువ్వు ఇంకేం డ్యాన్స్ చేస్తావా?
నాగప్ప చేయలు పెట్టుకున్నాడు వెనక.
అటువంటి చెప్పకూడదు, డైరెక్ట్ తీయాలి.
అమ్మా, హైదరాబాద్కి వచ్చినాక మన బాడీ ఎంత పనికి రాకుండా పోయింది, మెట్లు ఎక్కుతుంటే తెలుస్తుంది. నాపా నీ స్పందన ఏంది చెప్పు ఇప్పుడు.
చెప్పు. నా స్పందన హైలైట్.
వెళ్ళట
ఇది కూడా ఒక మెమొరబుల్ డే.
షర్ట్లున్నాయి బీరే ఏమున్నదరా? ఇదేంది బీరే జైలా? ఏయ్
ఈడ త్రాగునీరు ఆడున్నారా?
ఈడ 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 బ్యాక్ సైడ్.
ఇది మెరగనా మన
అది వాళ్ళ భాష, అది
ఇది కాదు.
దర్బార్ హాల్.
దర్బార్ హాల్ అంట.
ఏడుందిరా దర్బారు? బాబా బాబా, ఏం లొకేషన్ ఉందిరా. పైకి ఎక్కుతాను అయితే ర్యాంప్ ర్యాంప్ ఉంది.
పైనుంచి వీడియో తీయాలపా నాపా దగ్గరలో చార్మినార్
ఎస్
దోమినార్, ఇది
దోచారు.
చార్మినార్ కదా దోమినార్. మెల్లగా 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 కూల్.
అరే ఈ రెండు రెండు అజ్జలు పెట్టాల్సి వస్తుంది. ఈ స్టెప్స్ ఎక్కుతుంది, దీనివల్లనే ఆయాసం వస్తున్నట్టు అవుతుంది. ఇక్కడ రెండు రెండు
వాడు మెట్లు మామూలు కట్టలేడు తాత. ఇటు పోయి ఇటు వస్తామా?
ఏమన్నా అనిపించినట్టు చోటు బైక్ ఏమైనా అనిపించినట్టు.
ఇటు పోయి ఇటు వద్దా? వ్యూ చూడు, దారుణంగా ఉంది వ్యూ.
మనం సెల్ఫీలు ఎప్పుడు తీసుకోలేదంటే
ఇక్కడ తీసుకోవాలి పా, ఇప్పుడు ఫొటోస్ తీసుకుందాం.
అవి ఉంటాయి కదా పైప్ లైన్.
ఇక్కడ కదా ఇది మళ్ళా.
ఇక్కడ అడిగి దింపుతుంది, కిందకి దింపుతుంది మాట లాస్ట్.
ఏ వద్దు మనకి ఇప్పుడు,
అందరు జంటలతో వస్తే మనమేమో ఇట్లా వచ్చినాం.
మనకి జంటలు దొరకైదా,
అవునా?
నువ్వు అట్లా అంటే అట్లే ఎట్లా కూడా
మన బతుకులు ఇంతే.
మన బతుకులు ఇంతే, మన వల్ల కాదు.
సంవత్సరాల కొద్ది నుంచి చూస్తున్నాం మనం, మన కథలు తెలియదే. మనకి జంట దొరకాలంటే యాన్నో మంట పుట్టాల.
ఇంకెప్పుడు ఇంకెప్పుడు మళ్ళీ పైకి పోతే మళ్ళీ తానూరు ఉన్నాయి అన్నాడు.
నాపా దోమినార్
చెప్పిన
దోమినార్ వచ్చేసింది.
వీడ లాస్ట్ ఎండ్ ఇది.
లేదండి,
వీడ ఏముంది, నీళ్ళు ఉన్నాయి.
ఇది సొరంగం వాళ్ళకి కదా.
నాపా జైలు కూడా ఉంది నాపడ చిన్నది, చూస్తే ఆడ మనం.
ఆడ చూసిన jail
This guy Obul Reddy.
Direct face Obul Reddy
com ఖతం
ఎంత తిరిగినట్లు తిరిగినట్లే ఉంది రా.
రాణి మహల్
ఎక్కడ లోపల కాడుమట్టం ఉంది.
అమ్మో రాజమహల్ అట.
రాజమారి ఇది, నాలుగు గద్వాల కోటనా? అవునా అప్ప, యా కోటనా? బా ఇంత పైన నీళ్ళు పెట్టిండంటే మామూలు మనిషి కాదు. న్యాయలమ్మ గోల్కొండ వెళ్ళమ్మా,
వెళ్దాం అదా. నువ్వు మోసేది ఉంటే మోకు.
మొక్కలరా మళ్ళా ఇంత దూరం వచ్చి.
ఆడ ఇంకా పైకి పోనీకింది రో. నడు లోపల పోదాం.
ఏ షూస్ ఇప్పాల మళ్ళా.
మరి ఇప్పుడు మరి నువ్వు ఎలా ఇప్పుడు షూ ఇప్పుడు నాగపెట్ల లోపలికి రాడు, వాడు నిలబడి చూస్తుంటా.
హైలైట్ ఏం తెలుసా, హైలైట్ ఏం తెలుసా నాకు ఇక్కడ ఇంత పెద్ద కులి కుతుబ్ షా కట్టించిందని చెప్పి కోట ఉంది కదా, ముస్లిమ్స్ ఇది కదా మొత్తం. ఇందుట్లా ఎల్లమ్మ తల్లి గుడి ఉన్నాడు,
వీడు ఒక్కడు లేడు అక్కడ
ఒక్కరు ఉండరా చూడు, ఒక్కడున్న ముస్లిం.
కింద ఉన్నారు కిందికే ఆ గుర్తులు.
అవునా అప్ప, ఒక్క ముస్లిం అని ఉన్నాడా? లేడు, ఉండరు. ఈ సర్కిల్ అయినా ఉండరు దీంతలా.
అప్పుడు అప్పట గుర్తుకుంది వేరే వాళ్ళు కూడా.
గోల్కొండ దర్వాజ కాడ,
కాదు, గోల్కొండ అనుకున్నారా, లవర్ స్పాట్ అనుకున్నారా, పేర్లు గీకిర్రు.
గోల్కొండ దర్వాజ కాడ సాయంత్రం డ్యాన్స్ చేయాలి.
నాగప్ప చెప్తాడు, ఆగాగు.
చూద్దాం పైకి వెళ్తుంటే ఏముంటుంది. చిన్నగా
ఆహా నాగప్ప, what a view.
హైలైట్ రా.
అరే
అజ్జు రాజు నాడి పోవాలి, వస్తుంటుంది.
నాకు ఒక యుఎస్ఏ ఒక యూకే చూసినట్టుంది ఇది. దీని నుంచి
ఉంది కదా లైట్గా.
నాగప్ప నాగరాజు కనబడతలేడు. ఎంతసేపు ఎంకలాడబట్టి, ఒక్క నిమిషం. ఏమయ్యా ఎంతసేపు నిన్ను ఎంకలాడబట్టి మేము ఎత్తుకుతున్నావు, నువ్వు దొరకట్లేదు. అందుకే వీడియో స్టార్ట్ చేసిన, తప్పిపోయినావని కింద అనౌన్స్మెంట్ ఇప్పిద్దాం అనుకో. ఏంటి ఇప్పుడు ఏంది,
ఇది మనం మిస్ అయినాం.
దిగుదాం కిందికి.
దేకాలే
ఇదేంది స్టేజ్? అది గో స్టేజ్ రా. అటు చూడు, బాగా చూడు. అంటే ఏమైనా జరుగుతాయా?
జరిగినప్పుడు అవి అంటే అప్పటి కాలం
ఇప్పుడు కూడా జరుగుతుండొచ్చు.
వాళ్ళు.
అంటే ఇప్పటికి కూడా జరుగుతుండొచ్చు మేబీ.
బండి పెట్టుకొని లాక్కంటా కొట్టుకుని ఎంజాయ్ చేస్తారు డాక్టర్స్.
ఏమన్నా ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఏమన్నా ఉంటే జరగవచ్చు.
పర్మిషన్ ఇయ్యరన్న, గవర్నమెంట్ కిందకి అయింది. ఎవరి కిందకి ఎవరి కంట్రీ వానికి
అయితే ఇంకా లక్కే పో. అంతకన్నా సంతోషం ఇంకేముంటుంది చెప్పు.
నరుకుతారు.
కానీ స్పాట్లు బాగున్నాయి అసలు దీంట్లో స్పాట్స్.
ఏం బాగున్నాయి? మీనా ఒకటి షెడ్ లాగా టెంట్ కూడా అంటే బాగుంటుంది కదా.
అవునా
మన స్పాట్ అంట స్పాట్.
నీవు
అది మాత్రం
ఏం అప్ప గట్టిగా చెప్పు, సే లౌడ్లీ.
వాడు కానీ పిల్లని దొరికొచ్చిండనుకో
లవ్.
అయిపోయా వద్దిగా, ఫ్యాన్స్ అట్ అవుతారు.
గోల్కొండ అంటది.
ఏమంటది?
ముఖ్యాడు ఎట్లా వస్తాడు అట్లా.
ఈ గుంత ఈలు పెట్టిర్రా అప్పుడు కాలంది?
What is this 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 what?
ఇది రీసెంట్గా పెట్టినట్లుండ్రా Shiva.
లేదు, అప్పుడు కాలంది కాదు ఇది.
ఇంకా చూస్తే అర్థమవుతుంది.
రీసెంట్గానే పెట్టిర్రు అది. ఈ దీంట్లో చాలా కన్స్ట్రక్షన్స్ మొత్తం అంతా కొన్ని దానిల వల్ల పడిపోయినాయి. పోయిన తర్వాత మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసిర్రు దీన్ని.
నీట్గా తీసి ఇది అక్కడ చిలుకలు ఎట్లా
ఎకాడ ఆవుడు కనబడినాయి.
అక్క ఆవిడ వీడేముందిరా?
అప్ప దీని మీదకి వచ్చిన దండయాత్రకు ఎవడు వచ్చిండో తెలుసుకోవాలా. మనము 10thలో మనకు బుక్కులలో ఉండే కానీ మనం అంతా పట్టించుకోలే.
మొత్తం ఫోకస్ మొత్తం చెట్ల మీద పెడితే బొక్కలు
ఇట్లా ఆడ తేలినాం, ఆ నుంచి ఇట్లా వచ్చినాం మళ్ళా. ఏ
అటు ఇంకేదో ఉంది.
ఇంకేదో ఉంది స్టెప్స్ మళ్ళా లోపల.
అది చేసిందిరా.
రే మనం ఎంత పోయింది గీడికి కదరా, గీడి అక్కడికి పోయలేం కదరా.
ఏమైందిరా?
విన్నావా? నువ్వు వినందే మంచిది.
చెప్పు, ఏం కాదు.
వీడియో పెట్టి షొప్ప అంటాడు వీడు ఎరుపుగా.
ఏంద్రా ఇది?
ఏంది ఇక్కడ మనం
ఏంద్రా ఎట్లా వచ్చినాయి పిల్ల పుంగలు?
ఏంటిరా
అవు కదరా, ఇంతసేపు లేకుండ్రి మొత్తం తెల్ల బురకలు ఎప్పటి నుంచి వచ్చిర్రా ఇక్కడ?
ఎక్కడ ఇది? ఇది ఆడ ఆ కాలేజీ ఇడిచినట్టు ఆ కాలేజీ మరి వాళ్ళది ఏదో సంథింగ్.
ఈరోజు సండే రా.
అదేరా వాళ్ళు దాని యాడికైనా పోయి ఉంటారు వచ్చింటారు.
సండే అయితే శుక్రవారం కదరా, నమాజు ఏమైనా ఉంటే కానీ.
శుక్రవారం ఎలా?
శుక్రవారం కాదు, ఈరోజు సండే కదా. ఎందుకు వెళ్ళిర్రు అంటున్నా బయటికి? మామూలు వాళ్ళని బయటికి ఇడవరు కదా.
ఏ ఇంకో రౌండ్ వేసుకో, యువతలు ఇంకో రౌండ్ వేసుకోరా.
లేపుతారు దాన్ని నేను.
దమ్ముంటే లేపురా, నీ దమ్ముంటే లేపురా. నీ పేరు వెంకటేష్ అయితే లేపు. వెంకటేశ్వర రావు అంటావా?
దమ్ అనేది నువ్వు దమ్ అనేది నువ్వే కాదు.
కష్టం.
అవసరం పట్టదే.
వేటే భయ్యా.